Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. జై శ్రీల ప్రభుపాదికి జై. ఈరోజు శ్రీరామ నవమి ఉత్సవంలో భాగంగా సీతారాముల గురించి తెలుసుకుందాం. కళ్యాణోత్సవ మహోత్సవం గురించి మనం తెలుసుకుందాం. శ్రీరాముల వారు ఎన్నో అవతారం అనగా 7వ అవతారం. మత్స్య, కూర్మ, వరాహ, నృసింహ, వామన, పరశురామ ఈ 6 అవతారాల తర్వాత 7వ అవతారము శ్రీరామ అవతారం. అందుగురించి ఈ కలియుగం లోపల భగవంతుడు కేవలం దండం పెట్టి ప్రణమిల్లితే చాలు, ఈ కలియుగం లోపల ప్రత్యక్షమవుతాడు. అందుకే దేవచీ ఏ ద్వారి ఉభాక్షణాభరి తేనే ముక్తిచారి సాదియోల్యాహ. రాముని చరిత్ర వర్ణించలేము. రాముడి యొక్క హృదయ సామ్రాటు వేలాది సంవత్సరాల నుంచి గడిచినటువంటి రామచరిత్రను మనం కొంచెమైనా అర్థం చేసుకోవాలి. ఎందరో మహాపురుషులు జన్మించారు. 5000 సంవత్సరాలు గడిచిన రాముని చరిత్ర కొంచెమంత కూడా చెక్కు చెదర లేకుండా పోయింది. యథాప్రకారం తలతలలాడుతుండే ఉంటున్నది. ఇప్పటికీ మానవ సమాజానికి రామనామము, రామచరిత్ర అన్న వ్యామోహము, రాముని జీవితంలో ఏదో ప్రబలమైనటువంటి అతని ముఖం లోపల ఆకర్షణ. మన భారతీయ సంస్కృతి లోపల యందు ఈ యొక్క శ్రీరామచంద్రుడు ప్రసిద్ధులయ్యారు. భార్గవరాముడు, యాదవరాముడు, రాఘవరాముడు ఈ ముగ్గురి లోపల కూడా జీవితం లోపల అతి కఠోరమైన తీక్షణమైన కత్తి పదునైనటువంటి జీవితాన్ని విధానాన్ని అవలంబించారు. సాధ్యమైతే దాని దృష్టి కూడా మనం కొంచెం కూడా సాధించలేము. శ్రీరామచంద్రుడు అనే పదము అతని మేనత్త పెట్టినటువంటి పేరు కాదు. అతని మేనత్త పెట్టిన పేరు రాముడు. అయితే చంద్రుడు అని ఎవరు పెట్టారు? ఈ లోకంలో ముగ్గురు రాములు గురించి జనులకు బాగా ఆలోచించినటువంటి శ్రీరామచంద్రుడు చంద్రుడి వలె సామాన్య సుందరుడు, శాంత స్వభావం కలవాడు. అందుగురించి అతని జీవితం వాస్తవికానికి శాంతిని, శీతలత్వాన్ని, సామర్థ్యాన్ని చేకూరుస్తుంది. ఆకర్షణమైనటువంటి చరిత్ర రామచంద్రుని చరిత్ర వ్యామోహము ఉంది అంటే భౌతిక వాద దేశాల్లో కూడా శ్రీరామచంద్రుని చరిత్ర చర్చనీయమంశమైంది. పరిశోధనలు జరుగుతున్నాయి. అలా చేయడం లోపల ఆయా దేశాలు గౌరవంగా భావిస్తున్నాయి. రామరాజ్యము రావాలి, అతని జన్మదినోత్సవం జరుపుకోవాలి అని రాముడు తన జీవితంలో దీని గురించి ఎప్పుడు ఆలోచించామా? రామపదము రమ్యమైనది, శబ్దములలో ఆనందమైనటువంటి జీవన సందేశము లభిస్తుంది, మార్గదర్శనం ఇస్తుంది. నరాజ్యం నచ రాజసిన్న దండో నాచ దండిక స్వధర్మేణ ప్రజాస్తావత్ రక్షతి స్మ పరస్పరం. రాజ్యం లోపల రాజు లేడు, రాజ్యం లేదు, దండించేవాడు లేడు. ప్రజలు సర్వధర్మం చేత రక్షించుకునేవారు. ప్రతి వ్యక్తి కూడా తన ధర్మము అని తన కర్తవ్యం అని భావించి తమ తమ కర్తవ్యం లోపల నేర్చుకునేవారు. కానీ ఇతరులను అడిగి చెప్పవలసిన పని లేదు. అట్టి వారికి శాసనంలో అవసరం లేదు. రాజ్యాంగము ఆవశ్యకత దేనికి? కుటుంబంలో చుట్టాలు శాసనాలు ఉంటాయి, లేకున్నప్పటికీ కుటుంబము సాఫీగా సాగుతుంటాయి ఉంటుంది. అలాగే సమాజం కూడా వ్యవహరిస్తే రాజ్యాంగం అవసరం లేదు. రాజ్యాధికారం రాగానే రాజ్యం రావాల్సింది. మానవుడు సాంస్కృతిక ఇలా ఎదిగినప్పుడు నిబంధన అవసరం ఉండదు. వశిష్ఠుని విశ్వామిత్రుల మధ్య రాజనైతిక సంఘర్షణ. వశిష్ఠుడు ఎవరు? అతడు ఏం చేశాడు? విశ్వామిత్రుడు ఎవరు? వారి మధ్య ఎందుకు ఆలోచన కలిగినది? భగవంతుడు శ్రీరామచంద్రుని యొక్క అవతారం లోపల ఎందు గురించి వచ్చాడు? శ్రీరాముని యొక్క అవతారం లోపల మహానీయుడైనటువంటి వశిష్ఠుడు అనగా రాజ్యసింహాసనాధికారి శాసకుడు. వశిష్ఠుని వలనే రాజసింహాసనం స్థిరంగా ఉండగలిగింది. రాజసింహాసనం అనగానే ఎలాంటి మార్గదర్శకత్వం అవసరం? ఏ మార్గం ద్వారా సమస్త మానవ సమాజాన్ని ముందుకు తీసుకొని వెళ్ళే ఈ విధానం సర్వజనుల గురించి, రాజ్యం యొక్క భవిష్యత్తు గురించి ఆలోచించిన మహాపురుషుడైనటువంటి మహా వశిష్ఠుడు. అందుగురించే పునా షోడా శవారి రాము రాజీవలోచన. రాముని పట్టమని 16 సంవత్సరాలు నిండలేదు. ఎచ్చటికి తీసుకెళ్లారు? అతడు దశరథుడు వశిష్ఠుడు రాముని విశ్వామిత్రుని వద్దకు పంపించాడు. లేకున్నచో విద్యాభ్యాసము చెడిపోతుంది అంటూ నచ్చజెప్పాడు. విశ్వామిత్రుడి ద్వారా లభించే జ్ఞానం 12 ఏళ్ళు తలభద్రులు కొట్టుకున్న సమర్థుడు కాలేడు. భారతదేశ ప్రాచీన విద్య ప్రామాణికమైనటువంటి విద్యా సామాజిక జీవితం విద్యాభ్యాసము గురుకుల లోపల చేసినటువంటి శ్రీరామచంద్రుని యొక్క అభ్యాసము నిమిత్తమైనటువంటి విశ్వామిత్రుడు రాముని తన వెంబట తీసుకెళ్ళినప్పుడు అతని ఆరంభం నుండి ఓ భిన్నమైనటువంటి పద్ధతి బోధించాడు. రాత్రివేళ కబుర్లు చెప్తూ అతని శ్రీరాముని యొక్క ఆలోచనలు, శ్రీరాముని యొక్క ప్రతిజ్ఞ మానవాళికి విశ్వామిత్రుడు రామునితో వ్యాఖ్యానించాడు. అసురులు అభివృద్ధి చెందడం వలనే భోగాలకు భోగములు విలువ పెరుగుతుంది, జీవిత మహత్యం తరుగుతుంది. అందుగురించి చనిపోగాక తన సంతోషాలతో మాత్రం వర్ధిల్లుతూ ఇదే వారి చూసేది. నీ వంటి ఉత్తమ క్షత్రియ రాజుల తమ కర్తవ్యాన్ని సముచితంగా నిర్వహించలేదు అని విశ్వామిత్రుడు చెప్పబడతాడు. సీతారాముల యొక్క కళ్యాణము. సీత వివాహము ఎవరితో జరుగుతుంది? డబ్బున్నవాడితోనా, శక్తి లేదా బుద్ధిమంతుడితోనా? కాదు, జీవశక్తి పుట్టినప్పుడే జరుగుతుంది. స్త్రీ జీవశక్తి పురుషుని యొక్క వివాహమాడే కోరుతుంది. అలాంటి భర్త దొరకవచ్చు, దొరకపోవచ్చు, అదృష్టం సంబంధించినటువంటి విషయం. ఆ యోగ్యుడైనటువంటి పురుషుని కోరుగా పాద పద్మములను తలవంచగా సర్వస్వం అతని సమర్పించే కాంక్ష ఉంటుంది. హిందువుల వలె మహా ఉన్నతమైన భవ్యమైన చరిత్రను ప్రతి పొందాలంటే కోరిక ఉంటుంది. అది స్త్రీయన్ అతడు గురువై ఉండాలి, లవుగా ఉండకూడదు, తుచ్చుడుగా ఉండకూడదు. సీతాదేవి వాంఛ అలాంటిది. ఆ రోజుల్లో డబ్బు చూసి, మేడలు మిద్దెలు చూసి ఆ అమ్మాయిని ఇచ్చేవారు కాదు. చరిత్ర నడివడిక శౌర్యము చూసి అమ్మాయిని ఇచ్చేవారు. సీత మనోరథాన్ని శ్రీరాముడు నెరవేర్చాడు. సీతను చేపట్టాడు. రాజ్యాభిషేకము పిలువబడినటువంటి కానీ మానవునికి పంపబడినటువంటి అతని ఉచితమైన వికారము పొందలేదు. రాజ్యానికి ఉత్తరాధికారి కావాలని కోరిక లేదు. నేను ఎంతటి ఉదార చరిత్ర, సింహాసనం నాది, తండ్రి గద్దే నాకు, దీనికి పై ఎందుకు అధికారం ఉండాలి అని ఆలోచించాడు. శ్రీరామచంద్రుని యొక్క ఉత్తమమైనటువంటి ఆజానుభావుడు, హృదయము తక్తోతిష్ట పరంతప, సౌందర్యము, అతని నయనములు, అతని యొక్క బాహుల్యము, అతని యొక్క ఆరడుగులటువంటి శరీరము, దృఢమైనటువంటి శరీరం కలవాడు శ్రీరామచంద్రమూర్తి. అతని యొక్క గాంభీర్యత చూసి మనము సమాజం లోపల ఉన్నటువంటి వారు ఈ యొక్క కలియుగం లోపల నేర్చుకునాలి. అతని లోపల ఉన్నతమైనటువంటి శ్రీరాముడి యొక్క గుణము, అన్నదమ్ముల లోపల ఆస్తి కోసము ఘర్షణ కోసము దిగుతారు. కానీ శ్రీరాముడు రాజ్యం కోసం పట్టుదలతో ఉంటే అతని సింహాసనం లభించేది కాదు, బలపరిచేది. ప్రజలందరూ పక్షంలో ఉండేవారు, రాజ్యం అక్కర్లేదు, నిరాకరించాడు. రాముడు ఔదార్యాన్ని చెప్పకపోయినా చెప్తూనే ఇలాంటి ఉత్తమోత్తమైనటువంటి మనం ఎచ్చట గాంచలేము. సన్యాసులు కూడా పదవి కోసం పోట్లాట దిగుతుంటే రాజ వంశీయులు గురించి చెప్పవలసిన అజ్ఞతమే లేదు అని శ్రీరామచంద్ర చెప్తున్నాడు.
చరిత్ర మనకు ఈ విధంగా చెప్తుంది. సర్వేషామవిరోధేన బ్రహ్మకర్మ సమాచరేత్. అందరితో కలిసి బ్రహ్మకర్మలను ఆచరించాలి. రాజవంశీయులుగా భోగములుగా భూమిలో చిక్కుకోకూడదు. కౌపీనం గూర్చి ధరించి సాధువులు పోట్లాడుతుంటే శూద్రులు గోచరిస్తారు. అధికారం కోసం, పదవి కోసం మాట్లాడే జనులు కూడా కలహలం చెందుతారు. గురుకులం లోపల అభ్యాసం, విద్యాభ్యాసం చేసిన ఘర్షణ ఫలితాన్ని తరలిస్తారు. శ్రీరాముడు గ్రహించాడు. అందుచేతనే అతడు సింహాసనం కోసం ఘర్షణ దిగకుండా సంతోషంగా అరణ్యానికి బయలుదేరాడు. అందుగురించే కైకేయి స్వార్థానికి రాముడి రాజ్యం నుండి వెళ్ళగొడుతుంది. అడవిలో సంపద కలిగిన కానీ ఆమె స్వార్థం లభించేది కాదు. ఓ సోదరుడు నా రాజ్యం ఎలానేమి అంటాడు. మరో సోదరుడు నాకు రాజ్యం అక్కర్లేదంటాడు. ఇలాంటి సంఘర్షణ ప్రపంచంలో ఎక్కడా గావించి ఉండలేదు. కేవలం ఈ కుటుంబంలో ఇలాంటి కలహం సంభవించిన భారతీయ సంస్కృతి, వైదిక సంస్కృతిని పరిమాణం ఇలాంటి భారతీయ సంస్కృతి మనకు నేర్పుతుంది, అద్దం పడుతుంది. శ్రీరాముని యొక్క కళ్యాణం లోపల ఎంత సుందరమైనటువంటి మధురమైనటువంటి ఘట్టం. అందుగురించి భగవంతుని యొక్క సేవ లోపల అతని ముఖారవిందం మనకు భగవంతుడు చెప్తున్నాడు. కరారవిందే ముఖారవిందం పుటేశయానం అని చెప్తున్నా. భగవంతుడు ఎంత సుందరంగా వర్ణించాడు, వాల్మీకి వర్ణించడం జరిగింది. అందుగురించి రాముని యొక్క గుణాలు మన లోపల, మన జీవితం లోపల ఒక్కటన్నా అలవర్చుకునాలని భగవంతుని శ్రీరాముని యొక్క శ్రీరామనవమి ఉత్సవంలో భాగంగా మనము ఈ రాముని యొక్క గుణాలు మన జీవన లోపల తీసుకోవాలని కోరుతున్నా. శ్రీ ప్రభుపాదుల వారి యొక్క ఆజ్ఞానుసారం ఏదైతే నవమి ఈరోజు చైత్ర శుద్ధ నవమి వసంత ఋతులోపల వస్తుందో ఆ నవమి రోజు కళ్యాణం జరుగుతుంది. అతను జన్మించడం గురించి మనం కూడా మన జీవితంలో అతని యొక్క సుందరమైనటువంటి మంచి గుణములు, మంచి ఆలోచనలు మన జీవనం లోపల తీసుకోవాలని, ఇందులోపల ఏవైనా మంచి ఉంటే శ్రీ ప్రభుపాదుల వారి యొక్క ఆజ్ఞ, ఏదన్నా తప్పుడుగా ఉంటే నావిగా భావించి క్షమించాలని కోరుతూ జై శ్రీరామ్, జై శ్రీల ప్రభుపాదకి జై.